Hi friends, good morning. నేను ఫస్ట్ ఒక టెంపుల్కి వెళ్ళినా. అయితే తెలిసిన మా చెప్పిండు, టెంపుల్ ఉంటుంది అక్కడ వెళ్ళు, మంచిగా ఉంటుంది, సేమ్ విలేజ్లకు దూరంగా ఉంటుంది, విలేజ్లోనే కానీ అడవిలో ఉన్నట్టు ఉంటుంది, కానీ సూపర్ ఉంటుంది, ఎవ్వరు ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఆ టెంపుల్కి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉంటుంది. అంటే శివుని టెంపుల్, శివుని పాదాలు గంగమ్మ తల్లి తాకుతుంది. సో ఆ గంగ నీళ్ళు అనేవి, ఆ ప్రవాహం అనేది శివుడి పాదాలు తాక్కుంటూ వెళ్ళిపోతాయి. సో అది సూపర్. అది అది నేను ఏమోలే అనుకున్నాను, నేను చూసాను. బట్ మీరు ఎలా అనుకుంటారంటే మన నిజంగా తాకితే అది మనకు అనిపించదు కదా అని. బట్ ఎట్లా ఉందంటే అటు టెంపుల్ ఉంది, టెంపుల్ పక్కనే గంగమ్మ తల్లి ఉంది. అప్పుడు ఎలా అంటే ఆ ప్రవాహం పారుకుంటూ గుడి కింది అక్కడే ఈ బండలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, దాని కిందిలో నుంచి శివుడి పాదాల దాకా వెళ్తాయి. సో అవి మనకు కనిపించే కానీ అది అక్కడ ప్రూఫ్ అనేది మనకు కనిపిస్తుంది. అలా దాక్కుంటూ మళ్ళీ అవి మళ్ళీ మనం ఇటు ముందుకి వెళ్ళేటట్టు వాటిని ఏమో అది పట్టుకొని వెళ్ళడానికి, స్నానం చేయడానికి యూజ్ చేసేటట్టు ఇప్పుడు ఇప్పుడు యూజ్ చేసారు కానీ. సో అది మంచి సూపర్, అసలు మంచి అనుభూతి. సో మళ్ళీ ఒకటి ఏంటంటే ఆ పంతులు ఒక్క ఒక ఆయన ఉంటారు. సో ఆయన లేకపోయేసరికి అది ఓపెన్గానే ఉంటుంది ఒక్కొక్కసారి టెంపుల్. సో గేట్లన్నీ ఓపెన్గా ఉంటాయి, లోపల మనం పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో అది మస్తు హ్యాపీగా. అప్పుడు తర్వాత ఇక్కడ అక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఆయన చెప్పారు ఈ టెంపుల్ కూడా చాలా ఏళ్ళది, సంవత్సరాలది, చాలా ఏళ్ళ చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. సో గవర్నమెంట్ మాకు దీన్ని కొంచెం హెల్ప్ చేసి మంచిగా చేస్తే చాలా మంచిగా అవుద్ది. ఇంకా అక్కడ ఎంత మంచిగా ఉందంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కానీ ఈ సమ్మర్లో వెళ్ళినా కూడా కానీ నీళ్ళు మాత్రం అస్సలు తగ్గాయి తెలుసా. ఆ వాటర్ అనేవి అస్సలు తగ్గాయి. ప్లస్ మీకు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో స్టార్టింగ్ పాయింట్ కూడా దొరకబట్టడం మీ వల్ల కాదు.
నేనే అట్లా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాకా, వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ దాకా నడిచినాం. నిజం బ్రో ఒకసారి చూసేద్దామని అతనితో అత తెలిసిన ఆయనను ఆమె చెప్పిండు అన్నట్టు అతను అతని నీతోని చూపించడానికి అంటే పోయినా బ్రో ఒకసారి చూద్దాం మరి దీనికి నువ్వు ఎంత నవ్వు బ్రో, దానికి స్టార్టింగ్ పాయింట్ దొరకది, సరే ఒకసారి చూద్దాం పా అని రెండు కిలోమీటర్ల దాకా అట్లనే నడిచి అయినా అయినా కూడా అది వస్తూనే ఉన్నాయి కానీ దానికి స్టార్టింగ్ పాయింట్ అస్సలు కనిపించదు. అది ఇంకెంత దూరం ఉందంటే చెప్పలేం బ్రో, అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అది ఎవరికి తెలియదు. వాటర్ వస్తూనే ఉంటాయి, నువ్వు ఎంత దూరం అన్నావు అది వస్తూనే ఉంటాయి. అవి ఈ బండలకి వెళ్ళి ఆ బండలకి వెళ్ళి ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఆ దారి వస్తూనే ఉంటుంది తప్పించి నీకు అది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కనిపెట్టలేవు అని. సో అది మహాత్యం, గంగమ్మ తల్లి మహాత్యం. సో కొన్ని కొన్ని చూస్తుంటే కొందరికి అనిపిస్తుంది ఏదో వ్యూస్ కోసమో వీడియోస్ కోసమో ఫేక్గా చెప్తారు అనుకుంటారు, కానీ నా కళ్ళతో నేను చూసినే చెప్తాను. ఫేక్గా క్రియేట్ చేయాలంటే మస్తు చేయొచ్చు. సో అప్పుడే అనుకున్నా, చాలా నాకు అది మస్తు హ్యాపీ అనిపించింది తెలుసా. ఏ టెంపుల్కి పోయినా ఒక రెండు మూడు టెంపుల్స్లో హ్యాపీగా ఫీల్ అయినా వీడియో తీసుకున్నా హ్యాపీ అనుకున్నా. బట్ ఈ అనుభూతి ఉంటుంది చూడుర్రి, అది ఎక్సలెంట్ అసలు.